భీముడి బలం ఆంజనేయ స్వామి ముందు ఎందుకు పనిచేయలేదో మీకు తెలుసా? పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒకరోజు భీముడు అడవిలోకి వెళ్ళాడు. అడవి మధ్యలో దారికి అడ్డంగా పెద్ద వానర రూపంలో ఉన్న హనుమంతుడు తన తోకను దారికి అడ్డంగా పెట్టుకొని పడుకొని ఉంటాడు. తోక అడ్డుగా ఉండడంతో కోపం వచ్చిన భీముడు గర్వంతో, ఓ వానరమా, నీ తోకను అడ్డు తొలగించు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆ వానరం, నేను చాలా వృద్ధుడిని, బలహీనంగా ఉన్నాను, నువ్వే నా తోకను పక్కకు పెట్టి నీ దారిన వెళ్ళిపో అంటుంది. అప్పుడు భీముడు కోపంతో తనకు అపార బలం ఉందన్న గర్వంతో తోకను ఎత్తడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ తనకు ఉన్న శక్తి మొత్తం కూడగట్టుకుని తోకను కదిపినా ఇంచు కూడా కదలదు. అప్పుడు భీముడు ఆశ్చర్యపోయి, నీవు ఎవరు? ఈశ్వరుడివా? ఎందుకు నా బలం నీ వద్ద పనిచేయడం లేదని అడుగుతాడు. వెంటనే హనుమంతుడు తన నిజరూపం చూపించి, నేనే నీ అన్నను హనుమను, నువ్వు వాయుపుత్రుడవి, నేను వాయుపుత్రుడినే, నీ బలం చాలా గొప్పది, కానీ దానిని వినయంతో వాడాలి అని భీముని అహంకారాన్ని తగ్గించాడు. వినయంతో ఉండమని బోధించి యుద్ధంలో భీముడికి ఆత్మవిశ్వాసాన్ని అందించాడు. ఆ తర్వాత అర్జునుడి రథం ధ్వజం మీద కూర్చొని పాండవులకు యుద్ధంలో హనుమ రక్షణగా నిలిచాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై హనుమాన్ అని.